యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనము. ఇది యెషయా ప్రవచనం. మన ప్రభువైన యేసు క్రీస్తు వారు భూమి మీద పుట్టక మునుపే ఆయన భూమి మీద పుడతాడని, ఆయన ఎలాంటి వాడవుతాడో, ఆయన ఏం చేస్తాడో సమస్తము కూడా ముందుగానే దేవుడి యొక్క ఏర్పాటు ప్రకారం నిర్ణయించబడినది. అలాగున ప్రవక్తల ద్వారా ముందుగా చెప్పబడిన ప్రకారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద మానవుడుగా అనగా శిశువుగా జన్మించాడు. అంతేకాదు, ఆయన జన్మము శిశువుగా జన్మించాడు, దేవుని కుమారుడుగా నిరూపించబడ్డాడు. ఆయన జన్మము శిశువే, మానవుడే. ఆయన మానవ జన్మముగానే పుట్టాడు. కానీ ఆయన కుమారుడుగా నిరూపించబడ్డాడు. ఏ కుమారుడు? దేవుని కుమారుడు. ఆయన దేవుని కుమారుడుగా మరి ఆయన చేసిన కార్యాలు, ఆయన నీళ్లను ద్రాక్షరసంగా చేసినాడు, నీళ్ల మీద నడిచినాడు, గాలిని గద్దించినాడు, కుష్ఠరోగుల్ని స్వస్థపరిచినాడు, అనేక మంది గుడ్డి వారిని స్వస్థపరిచినాడు, చచ్చిన వారిని లేపినాడు, తానే చనిపోతానని చెప్పినాడు, తిరిగి లేస్తానని చెప్పినాడు. చెప్పిన ప్రకారము ఆయన చనిపోయాడు, చెప్పిన ప్రకారం ఆయన మరలా తిరిగి లేచాడు. కాబట్టి ఆయన శరీరమును బట్టి దావీదు కుమారుడు, శరీరమును బట్టి దావీదు కుమారుడు, కానీ మృతుల్లో నుండి తిరిగి లేచుట వలన దేవుని కుమారుడుగా నిరూపించబడెను అని రోమా 1:5 వచనం కింది భాగంలో రాయబడి ఉంది. కాబట్టి ఆయన దావీదు కుమారుడు అనగా మానవుడు, దావీదు మానవుడు, కానీ ఆయన చనిపోయి తిరిగి లేచుటను బట్టి దేవుని కుమారుడు.